హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు ఎక్కడో చదివినట్టు గుర్తు, చెప్పాలనిపించి ఇప్పుడు చెప్తున్నాను. అవి ఏంటి అంటే, ఆశ ఉంటే చాలదు, ఆత్మవిశ్వాసం ఉండాలి. కృషి చేస్తే చాలదు, సమయస్ఫూర్తి ఉండాలి. నేను ఇది చేయాలి అది చేయాలి అని ఆశ మాత్రమే ఉంటే సరిపోదు. అది నేను చేయగలను, నేను సాధించగలను అని మనపై మనకు నమ్మకం ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. అప్పుడు మాత్రమే అది మనం సాధించగలం. ఆశ అనేది మనకి కలల్ని కనేలా చేస్తుంది, కానీ ఆత్మవిశ్వాసం అనేది ఆ కలల్ని నిజం చేస్తుంది. అందుకే ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకేయాలి. ఇక రెండోది, కృషి చేస్తే చాలదు, సమయస్ఫూర్తి ఉండాలి. మన పెద్దలు చెప్తారు, పాపం వాడు గాడిదలా కష్టపడతాడు, గొడ్డులా కష్టపడతాడు అని. అంటే ఎనీ టైం కష్టం చేస్తే, పొద్దంతా అంటే డే అంతా కష్టపడితేనే విజయం సాధించలేం. మనం చేసే కృషిని, మనకున్న సమయాన్ని మనకు అనుకూలంగా ఉపయోగిస్తూ, మనం ఏ పని చేయాలి ఏ పని చేయొద్దు అని ఆలోచిస్తూ మన సమయాన్ని మనకు అనుకూలంగా ఉపయోగించి సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకున్నప్పుడు మాత్రమే మనం విజయం సాధించగలం. ఆశ ఉండడం, కృషి చేయడం మంచిదే, కానీ నీ ఆశని నీ కృషిని నీ విజయంగా మార్చాలంటే మాత్రం ఆత్మవిశ్వాసం, సమయస్ఫూర్తి అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకేసి మనం విజయం సాధించాలి. నువ్వు ప్రయత్నిస్తే నువ్వు గెలుస్తావన్నది ఎంత నిజమో, నీపై నీ నీపై నీకు నమ్మకంతో నీ సమయాన్ని నువ్వు నీకు అనుకూలంగా ఉపయోగించుకుంటూ అడుగు ముందుకేసినప్పుడు మాత్రమే విజయం సాధిస్తావన్నది అంతే నిజం. కాబట్టి ఆశతో పాటు ఆత్మవిశ్వాసం ఉండాలి, కృషితో పాటు మనకి సమయస్ఫూర్తి ఉండాలి. అప్పుడు మాత్రమే మనం మనం అనుకున్న రంగంలో విజయం సాధించగలం. ఇప్పటివరకు చెప్పింది మీ అందరికీ అర్థమైంది అనుకుంటూ మరో విషయంతో రేపు మళ్ళీ కలుద్దాం. జై హింద్.